Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా మీరు మాత్రమే అలా ఫీల్ అవుతున్నారా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఇలా షఫల్ చేయడం వల్ల మీకు దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఫస్ట్ కార్డ్ ఏమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఫోర్త్ కార్డ్ ఏమో ఫోర్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. ఫిఫ్త్ వన్ ఏమో page of pentacle. Sixth one ఏమో క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. Seventh one two of swords energy. Eighth one ఏమో క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. నైన్త్దేమో ఎంపరర్ వచ్చిందండి. 10th one ఏమో నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదంటే మిస్ అవుతూ ఉన్నారండి. ఆ ఎనర్జీస్ కూడా వారి లోపల కనిపించడం అయితే జరుగుతుంది. వారు బాధపడుతూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, అందువల్లనే మిమ్మల్ని నేను కోల్పోవాల్సి వచ్చిందని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మీతోటి రీయూనియన్ అనేది మళ్ళీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటూ ఉన్నారు.
మిమ్మల్ని రీచ్ అవుతానా, లేదంటే ఈ రిలేషన్ ఇలాగే ఎండ్ అయిపోతుందా, ఆ పర్సన్ నేను ఎంత మూర్ఖంగా బిహేవ్ చేశాను, నా పర్సన్ని నేనే చేజేతులారా మిస్ చేసుకున్నాను, నా లైఫ్లో ఉన్నప్పుడు నాకు తన యొక్క విలువ అనేది అర్థం కాలేదు, నేను లస్ట్ ఎనర్జీస్ తోటి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని నా పర్సన్ని నేను చాలా ఇబ్బంది పెట్టాను, తన ముందే పిచ్చి వేషాలన్నీ వేశాను అని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అందుకు తను మీకు క్షమాపణలు అయితే చెప్తూ ఉన్నారు. మీ వ్యక్తి మళ్ళీ మీతోటి కలిసి ఒక కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి. అది ఎలా ఉండాలంటే ఉదయిస్తున్న సూర్యుడైతే ఏ విధంగా ఉంటాడో చాలా ఫ్రెష్గా, ఆహ్లాదకరమైన వాతావరణంగా మనకు చూసిన మనసుకి ఎంత సంతోషంగా అనిపిస్తుందో, అలాగే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాగానే మీరు వారు కలిస్తే అంత సంతోషంగా ఉండాలి మీ లైఫ్ అని మీ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. మేము ఈ పైన చాలా ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. మీరు కూడా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. తను మాత్రమే ఫీల్ అవ్వడం కాదు, మీరు కూడా ఫీల్ అవుతున్నారు. మీలాగా మీ వ్యక్తి కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ పర్సన్ అయితే డబ్బు పరంగా చాలా ఇన్వెస్ట్మెంట్ అయితే చేశారండి. అందులో తనకి లాస్ట్ సిచ్యువేషన్ అనేది మీ వ్యక్తికి అయితే వచ్చింది. దానివల్ల మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్న బాధ, ఆ పెయిన్ అంతా కూడా తన లోపల కనబడుతూ ఉందన్నమాట. మీకు గతంలో ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్స్ అనేటివి చేసేవారు. అంటే పూర్తిగా క్లారిటీ లేని ప్రపోజల్స్ అని పెట్టి మీకు ఇబ్బందులు పెట్టుకుంటూ మీకు on and off situations create చేసే వ్యక్తి అండి మీ వ్యక్తి. పూర్తిగా మీ జీవితంలోకి వచ్చినట్లు కాదు, అట్లాగానే వెళ్ళిపోయినట్లు కాదు. అలాంటి ప్రపోజల్స్ తోటి మీకు on and off situation create చేసుకుంటూ చాలా ఇబ్బందులు పెట్టే వ్యక్తి. మీరు తన కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎన్నో సాక్రిఫైజులు చేశారండి. మీ యొక్క మనీని, మీ యొక్క టైంని, మీ యొక్క ఎమోషన్స్ని, లవ్ అండ్ కేర్ని, టోటల్గా మీ జీవితాన్ని తనకు దారబోయడం అయితే జరిగింది. అయినా కానీ మీ పర్సన్ దృష్టిలో మీకు ఎలాంటి విలువ అనేది లేదు. మీరు ఒక గడ్డి పోచతోటి తనకి ఈక్వల్గా అనేలాగా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని భావించడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తి మిమ్మల్ని అయితే కోల్పోయిన ఆ ఎనర్జీస్ అయితే వారి లోపలైతే ఉన్నాయి. మిమ్మల్ని అయితే మీ వ్యక్తి చాలా మిస్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు తను ఒక జంక్షన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ నా వ్యక్తి నా లైఫ్లోకి వస్తుందా రాదా, లేదంటే ఇలాగే ఈ రిలేషన్ అనేది ఎండ్ అవుతుందా అని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారండి. తనకిప్పుడు చాలా అడిక్షన్స్ అనేటివి కూడా అలవాటు అయితే అయ్యాయి. అవి ఎలా అంటే ఒక ఆల్కహాలిక్ పర్సన్గా, ఒక డ్రగ్స్గా, ఎక్స్ట్రా మల్టీ రిలేషన్స్ ఉన్న పర్సన్స్ తోటి ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్, ఆ జీవితం అనేది ఎటు వెళ్తుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనని థర్డ్ పార్టీ ఎలా చేస్తుందంటే డబ్బు తీసుకుంటుంది మీ వ్యక్తి దగ్గర, తాను తీసుకొని కూడా ఎలా చేస్తుంది అంటే 10 మందిలో నిందించడం, అవమానించడం, హేళన చేయడం, ఇన్వెస్ట్ చేపిస్తుంది. చాలా భారీ మొత్తంలో ఇన్వెస్ట్ అనేది చేశారు. లాస్ట్ సిచ్యువేషన్ అనేది కూడా చేశారా కావడం అయితే జరిగింది. అంటే తనతోటి ఒక హౌస్ అలాంటిది కొనియడం, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం అని, లేదంటే ఏదైనా ఒక స్థిర చర ఆస్తులు అనేటివి కొనించడం లాంటివి, ఒక షాప్ పెట్టించడం లాంటివి, పెద్ద పెద్ద లైఫ్ ఇమాజిన్స్ అనేటివి చెప్పి, అంటే మీ యొక్క పర్సన్ వల్ల కానివి కూడా నీకంత కెపాసిటీ ఉంది, మీ పర్సన్ నీలో ఉన్న టాలెంట్ని గుర్తించలేదని మీతోటి పోల్చుకుంటూ థర్డ్ పార్టీ మీ పర్సన్ని ఒక చెట్టు ఎక్కించడం లాంటిది అయితే చేసేసింది అనమాట. చాలా హెచ్చుకు తీసుకెళ్ళింది. మీ పర్సన్కి వాస్తవానికి అంత కెపాసిటీ లేదు. దానివల్ల మీ పర్సన్ ఎట్ ఏ టైంలో డౌన్ఫాల్ కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు తనకి డౌన్ఫాల్ కావడం వల్ల మీరు ఏదైతే చెప్పారో తనకి మీరు చెప్పిన ప్రతి మాట జ్ఞానోదయం అయితే అయ్యింది. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారిలో అయితే చాలా అయితే కనబడుతూ ఉన్నాయండి. అంటే ఏదైనా అనుభవపూర్వకంగా తగిలితే కానీ దాని యొక్క విలువ అనేది అర్థం కాదు. నొప్పి తగిలితేనే దెబ్బ యొక్క వాల్యూ అనేది అర్థం అవుతుందండి. అలాగే మీ వ్యక్తి కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపలైతే ఉండడం అయితే జరిగిందండి. చాలా బాధపడుతూ ఉన్నారు. తన ఈగో కూడా అంత పక్కన పెడతాను, నేను గతంలాగా ఈగోలాగా ఈగోయిస్ట్ పర్సన్ లాగా నీ ముందు నేను బిహేవ్ చేయను, నేను ఇప్పటికే ఈగో అనేది బిహేవ్ చేసి నేను సాధించిందంటూ ఏం లేదు, నిన్ను కోల్పోవడం, మనీ లాస్ కావడం, నాకు లైఫ్లో ఇంకా ఏం మిగలలేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. హ్యాపీ కిడ్స్ ఫ్యామిలీ అంటూ ఎంజాయ్ చేసే మనము అంటే ఎవరో లేడీ వల్ల మిస్ కావడం, అంటే మీకు సంబంధం లేని వ్యక్తుల వల్ల మీరు మీ జీవితాన్ని కోల్పోవడం అయితే జరిగింది. మీ పర్సను తను ఎలా బిహేవ్ చేసేవారంటే మీకు ఎప్పుడూ టైం ఇవ్వలేదు, మీ ముందే థర్డ్ పార్టీస్ తోటి ఎంజాయ్ చేయడం, వారికి కావాల్సిన థింగ్స్ తెచ్చియడం, వారికి కావాల్సినవి ఏవంటే అవి ఒక వర్కర్ లాగా సర్వెంట్ లాగా చేసేవారన్నమాట. అదే మీరు అడిగితే లేవనడం, మీకు అసలు నేను తప్ప ఏం లేను అనేలాగా బిహేవ్ చేసే వ్యక్తి అండి. అలా చేయడం వల్ల మీకు కావాల్సినవి తను ఇవ్వరు. మీరు పోనీ ఏదైనా వర్క్ చేసినా మీకు వచ్చిన ఆ అమౌంట్ కూడా తీసుకెళ్ళి మీరు మీ పర్సన్ చేతిలో పెట్టాలి. అలాంటి సిచ్యువేషన్స్ మీకు క్రియేట్ చేసి మిమ్మల్ని అయితే చాలా అంటే నలింపు, ఒక మనిషిని నలింపు నలింపు చేయడం అంటారు కదా, అలా ఒక ధృతరాష్ట్ర కౌగిల్లే అనేది ఎంత ఘోరంగా ఉంటుందో మీ వ్యక్తి తన యొక్క వింత చేష్టలతోటి మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టడం అయితే చేశారు. ధృతరాష్ట్ర కౌగిలి అంటే ఏంటంటే తను కౌగిల్లో ఎవరైనా వ్యక్తులు వస్తే విపరీతంగా హగ్ చేసుకొని వాళ్ళని నలింపు చేసి ఆ వ్యక్తి చంపేసేవారు అన్నమాట. ప్రేమతోటి చంపేసే వ్యక్తి అంటే చూసే జనాలకు ప్రేమగానే కనబడుతుంది, కానీ ఆ వ్యక్తి కౌగలించుకొని ఇతర వ్యక్తులని వారి యొక్క అది ఎముకలనైతే చున్ని చున్ని పౌడర్ పౌడర్ చేసే పర్సన్ అన్నమాట. మీ యొక్క వ్యక్తి కూడా అలాగే మిమ్మల్ని పీల్చి పిప్పి చేశారండి. దానివల్ల మీరైతే చాలా పెయిన్ అయితే అనుభవించారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఎప్పుడు సంతోషపడడము, జీవితంలో స్వీట్ మెమోరీస్, ఈ రోజు ఈ పండగ వచ్చింది ఎంజాయ్ చేసాము, లేదంటే ఎక్కడికైనా మిమ్మల్ని కానీ మీ పిల్లల్ని మీతోటి కలిసి సెలబ్రేషన్కి అంటూ వెళ్ళింది ఏం లేదు. ఎవరో కాల్ చేయగానే ఎక్కడికో వెళ్ళిపోవడము, వారితో స్పెండ్ చేయడం, నాకు ఈ వర్క్ ఉంది, నాకు ఆ వర్క్ ఉంది అంటే ఎవ్వరూ సాధించలేంది ఈ ఒక్క వ్యక్తే సాధించారని, లేదంటే థర్డ్ పార్టీస్కి చాలా డెడికేటెడ్గా ఉండడం, ఇలా చేస్తూ మీకు చాలా పెయిన్ అయితే మిగిల్చారండి. దానివల్ల అతనికి ఒరిగింది ఏమీ లేదు, జీవితాన్ని కోల్పోవడం తప్ప. వాళ్ళు ఎందుకు యూజ్ చేసుకుంటున్నారు వారి యొక్క పనుల కోసం అంటే వారికి ఈ వ్యక్తి కాకపోతే ఇంకొక వ్యక్తి అవైలబుల్గా మనీ అయినా పెట్టి చేయించుకుంటారు. ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళని మిస్ చేసుకుంటే వాళ్ళ యొక్క రిలేషన్ అనేది కోల్పోవడం వల్ల ఇక టోటల్ జీవితమే లాస్ అనేది అవుతుంది అనేలాగా మీ వ్యక్తి ఫీల్ అయ్యే పర్సన్ అన్నమాట. అలా చేసుకుంటూ తన జీవితాన్ని చిక్కుల్లో అయోమయంలో పడేసుకొని వారి లైఫ్లోకి వెళ్ళినందుకు మీ జీవితాన్ని కూడా సర్వనాశనం చేశారండి. మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా హెరాస్మెంట్ చేశారు. మిమ్మల్ని టార్చర్ పెడుతూ కూడా ఆ పర్సన్ అయితే ఒక పైశాచిక ఆనందం అనేది పొందడం అయితే జరిగింది. ఇప్పుడు తనకి మళ్ళీ మీరు తప్ప ఎవరు మిగిలలేని పరిస్థితి అయితే వచ్చింది. తనకి 2 చాయిసెస్ అనేటివి ఏర్పరచుకొని మిమ్మల్ని పూర్తిగా తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. తనకి 2 ఛాన్సులు ఉన్నవి మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు. ఆ ఛాన్స్ చూసుకొని మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టి మీ అంతటగా మీరు వెళ్ళిపోయేలాగా చేశారు. కానీ మిమ్మల్ని పెట్టిన హెరాస్మెంట్ ఇదంతా కూడా థర్డ్ పార్టీస్ చూసుకుంటూ గమనించుకుంటూ వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ అంటే కొందరికి ఎలా ఉంటుందంటే ఈ వ్యక్తి మనం చెప్పినట్టు చేస్తారా లేదా, ఏం జరుగుతుంది అని పక్క నుండి సినిమా షో అంతా చూస్తారనమాట. ఈ పర్సన్ ఏమో తాను వాళ్ళు చెప్పినట్టు డ్యాన్స్ చేసే ఒక బొమ్మ అని అనుకోకుండా నేనే రిమోట్ నొక్కుతున్నాను, అంతా నా చేతిలోనే ఉంది, నా పర్సన్ని నేనేమైనా చేయగలుగుతాను అని ఈ పర్సన్ అయితే ఫీల్ అయ్యేవారు. బట్ తన చేతిలో తన జీవితం అయితే లేదు, థర్డ్ పార్టీ చేతిలో. అది తన ఫ్యామిలీ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదంటే తను ఎవరినైతే బాగా నమ్మారో ఆ వ్యక్తుల చేతుల్లో ఈ వ్యక్తి యొక్క జీవితం పెట్టడం, ఈ వ్యక్తిని మీరు వివాహమే చేసుకున్నా లేదా ఇతని లైఫ్లోకి మీరు లివింగ్లోకి వెళ్ళినా అతని వల్ల మీరు పెయిన్ అనుభవించడం అయితే జరిగిందండి. ఇది మ్యారేజ్ బంధమైన, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా తన వల్ల మీకు ఎప్పుడు నష్టము, లాసు, ఫిజికల్ హెరాస్మెంటు, నో సంతోషం, ఎలాంటి హ్యాపీనెస్ లేదు. అంటే మీరు ఒక శని గ్రహాన్ని తీసుకొచ్చుకొని మీ జీవితంలో పెట్టుకోవడం అయితే జరిగింది. అది మీకు ఒక కర్మ బంధం అండి. తన వల్ల మీకు ఆ కర్మ మీరు ఫేస్ చేయాల్సిందే. కానీ ఇప్పుడు అలాంటి కర్మ తన లైఫ్లోకి రావడం వల్ల, మళ్ళీ తను ఫేస్ చేయడం వల్ల మీ యొక్క వాల్యూ అయితే తనకైతే అర్థమైంది. మీరు అనుకుంటారు కదా, తనతోటి మీరు చాలా ఇయర్స్ అయితే ట్రావెల్ చేశారండి. మీ వ్యక్తితోటి మీరైతే ఎన్ని ఇయర్స్ ట్రావెల్ చేశారంటే 7 ఇయర్స్ అయితే ట్రావెల్ చేశారు. ఈ 7 ఇయర్స్ పీరియడ్లో కూడా మీకు ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే. తనతోటి ఎప్పుడు కూడా ఎంజాయ్ చేసి అంటే ఒక మీ ఇంట్లో మీరు సెలబ్రేషన్ చేసుకున్నదంటూ లేదు. ఎప్పుడు పెయిన్ సిచ్యువేషన్సే. ఇలా ఎన్నో ఇబ్బందులు అయితే పడుతూ తనతోటి పోనీలేండి, ఇదే లైఫ్ ఇలానే కంటిన్యూ కానివ్వండి, ఎందుకు మా వ్యక్తే కదా అని మీరు అనుకున్న ఆ వ్యక్తి మిమ్మల్ని తన వ్యక్తి అని అనుకోలేదండి. వేరే ఎవరో బయటి వ్యక్తిలాగా ట్రీట్ చేయడం అయితే జరిగింది. అలా చేయడం వల్ల మీరు ఇంకా ఎక్కువ పెయిన్ అయితే అనుభవించారు. లాస్ట్కి ఆ పెయిన్ కూడా అనుభవించకుండా తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. అంటే తను చాలా అడిక్షన్స్ అయితే నేర్చుకోవడం, అలవర్చుకోవడం, ఇలా చేయడం అయితే జరిగింది. మీ ముందే చాలా అసభ్యకరమైన పనులు కూడా మీ వ్యక్తి చేశారండి. దానివల్ల మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఇవన్నీ మీరు ఆ ఘోరాలు అయితే చూస్తూ తట్టుకోలేక వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటూ ఉన్నారు, నేను నీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తాను, నువ్వు నా లైఫ్లోకి రా, నేనేంటో చూపిస్తాను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, give me take one chance అనేలాగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని బెగ్ చేసుకుంటూ అడుగుతూ ఉన్నారు. మీ పైన అట్రాక్షన్ ఉంది, నేను 24/7 నిన్ను ఆరాధిస్తున్నాను, నాకు నీలాగా ఎవరు కనిపించినా రోడ్డు పైన వెళ్తున్నా నాకు నువ్వే పదే పదే గుర్తుకొస్తున్నావు, నీ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ గుర్తుకొస్తుంది, నీ స్వీట్ మెమరీస్ గుర్తుకొస్తున్నాయి, నేను ఏవైనా సాంగ్స్ విన్నా నాకు నువ్వే గుర్తొస్తున్నావు అని మీ పర్సన్ అయితే మీతోటి చెప్పుకుంటూ ఉన్నారండి. మీకు కనుక పదే పదే 222 numbers, 555 numbers, 777, 999, 111 numbers ఇవి కనబడినట్లయితే మీ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే 100% అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీకు ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా మీరు చాలాసార్లు తనతోటి కమ్యూనికేషన్ కూడా మీకు జరిగింది. మీరు కానీ లేదంటే మీ యొక్క కిడ్స్ వల్ల కానీ, మీరు సింగిల్ పేరెంట్ అయినా మీరైతే జీవితాన్ని అయితే ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారండి. చాలాసార్లు మాట్లాడడం, మీ గొంతు తను వినడం, తన గొంతు మీరు వినడం ఇలా అయితే జరిగింది. మీరు వెక్స్ అయిపోయి తిట్టారండి తనని.
ఎందుకు ఇంత పెయిన్ అనేది మిగిల్చావు, నీ వల్ల ఇంకా ఎలాంటి పెయిన్ అనేది మేము అనుభవించాలి అని కూడా మీరు తిట్టడం అయితే జరిగింది. మళ్ళీ ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి ఈ కొట్లాటలు, ఈ గొడవలు, ఇదే నా లైఫ్ లాంగ్, అతని దగ్గర ఏం ఆనందం అనేది ఉంది, ఉన్న 4 రోజులు కూడా ఎప్పుడు హ్యాపీగా బ్రతకనివ్వకుండా లైఫ్ లాంగ్ ఇదే చూపిస్తూ ఉన్నారని మీరైతే వెక్స్ అయిపోవడం అయితే జరిగిందండి. మీరైతే మీ ఏజ్ అయితే 28 to 48 years మధ్యలో మీరైతే ఉండి ఉంటారండి. మీకైతే మీరు మీ వ్యక్తి జీవితంలో ఉండగా తను మీకు ఎప్పుడు హ్యాపీ అయితే చూపెట్టిన సందర్భాలు అయితే ఏవీ లేవు. ఈ మెమోరీస్ గుర్తుంచుకోదగిన ఎప్పుడు తను ఇబ్బంది పెట్టడం, తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బంది పెట్టడం, మీకు ఇదే రొటీన్గా జరుగుతూ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు అలాంటి వ్యక్తిలో కూడా కొన్ని చేంజెస్ అయితే వచ్చాయి. అంటే ఎవరికైనా కొట్టాల్సిన వాళ్ళు కొట్టడం, దెబ్బ తగిలాల్సిన దగ్గర తగిలితేనే దాని యొక్క నొప్పి విలువ అనేది తెలుస్తుంది. అలాగే మీ వ్యక్తికి కూడా జ్ఞానోదయం కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు అందువల్ల మీ వ్యక్తి మళ్ళీ మీతోటి కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ వ్యక్తి మీకు జస్టిస్ అనేది చేయాలి, మీకు మీ యొక్క రిలేషన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, బ్యాలెన్స్ అనేది చేయాలి, ఎలా ఎంత స్ట్రెంత్ అయినా కూడగట్టుకొని మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ తన లైఫ్ అయితే చాలా బర్డెన్గా అయితే ఉంది. మనీ పరంగా అయితే సో మెనీ ప్రాబ్లమ్స్ అయితే ఆ వ్యక్తి అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. తన లైఫ్లో కూడా చాలా టవర్ మూమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. థర్డ్ పార్టీ తనకైతే ఎలాంటి కమిట్మెంట్ ఆ పర్సన్ అడుగుతూ ఉన్నారు, బట్ మీ పర్సన్ అయితే ఇవ్వడం లేదు. స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇవ్వకపోవడం వల్ల కూడా థర్డ్ పార్టీకి దృష్టిలో మీ యొక్క వ్యక్తి అయితే ఒక చీటర్గా, తనని కూడా మోసం చేసిన ఒక వ్యక్తిగా మిగిలిపోవడం అయితే జరిగింది. మీ పర్సన్ థర్డ్ పార్టీకి అయితే కమిట్మెంట్ ఇస్తలేరు. అంటే తను ఎలాంటి కమిట్మెంట్ అడుగుతుందంటే స్థిరచర ఆస్తుల పరంగా అడుగుతుంది. అది మీ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే చాలా ఈ పర్సన్కి కూడా చాలా మనీ పిచ్చి ఉంటుందండి. అందువల్లనే మిమ్మల్ని మిస్ చేసుకున్నారు. థర్డ్ పార్టీకి నేను ఎలా కమిట్మెంట్ ఇస్తాను, నువ్వు కాకపోతే నా పర్సన్ కాకపోతే నా లైఫ్లోకి ఇంకొక పర్సన్ వస్తుంది అనేలాంటి స్వభావం ఉన్న నేచర్ మీ వ్యక్తి. అందువల్ల థర్డ్ పార్టీ సైడ్కు అలా ఉంటుందన్నమాట మీ పర్సన్కి ఆప్షన్గా. అంటే మీ పర్సన్ని థర్డ్ పార్టీ యూజ్ చేసుకుంటున్నారు. ఇద్దరు బోత్ అండ్ ఒకరికొకరు యూజ్ అండ్ త్రో లాగా ఉంటూ ఉన్నారు. ఎవరికి కూడా ఎమోషన్స్ అయితే లేవు. తనకైతే థర్డ్ పార్టీ యొక్క ఆ స్ట్రోక్ వల్ల మీ యొక్క వాల్యూ అయితే తెలవడం అయితే జరిగిందండి. డబ్బు పరంగా కూడా ఈ వ్యక్తి కష్టపడుతూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మేము కాకపోతే ఇంకొక వ్యక్తి అనుకునే పర్సన్ మా దగ్గరికి ఎలా వస్తారనంటే అలా థర్డ్ పార్టీ దగ్గర బిహేవ్ చేస్తూ ఉన్నారు. బట్ మీ పైన అయితే ట్రూ లవ్ అయితే ఉంది. తన మైండ్లో అయితే మీరే ఉన్నారండి. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. ఆ పర్సన్ ఒంటరిగా ఉంటున్నారు. వర్క్ ప్లేసెస్లో గిట్లా ఎవరితో ఎక్కువ స్పెండ్ అయితే చేయడం లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. I letter అండి, N letter, E letter, H letter, O letter, L letter, Q letter, K letter, B letter, M letter, C letter, U letter, J letter. అది డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఏమేమి వస్తాయో చూద్దామండి. 24 అండి, 11, 13, 13 అండి అది, 2, 31, 31, 26, 10, 5, 14, 20, 28, 18, 9 అండి, 9, 21, 2 7, 17, 8 ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా ఏమేం రాశులు వస్తాయో కూడా చూద్దామండి. చాలా అయితే వచ్చాయండి. వృషభ రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, మీనరాశి, సింహరాశి, ధనస్సు రాశి, తులారాశి, మకర రాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ నుంచి మీకు రీయూనియన్ ప్రపోజల్ ఎప్పటి వరకు వస్తుందో చూద్దామండి. 1 వీక్ అండి కొందరికి, కొందరికేమో అక్టోబర్ మంత్లో వస్తుందండి, కొందరికేమో 2 వీక్స్ చూపిస్తుంది, కొందరికేమో ఫిబ్రవరిలో చూపిస్తుంది, కొందరికేమో 4 వీక్స్ అండి, కొందరికేమో మే మంత్లో చూపిస్తుంది, కొందరికేమో 3 వీక్స్, కొందరికేమో ఈ ఏప్రిల్ మంత్లో చూపిస్తుంది. ఇలాంటివైతే వచ్చాయండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి సమాధానాలు చెప్తారో కూడా చూద్దాం. ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దామండి.
బీ యాక్టివ్ అని వచ్చిందండి. మీరు అంటే మీ వ్యక్తి కోసమే బాధపడుకుంటూ ఇన్ని ఇయర్స్ నుంచి పెయిన్ అనుభవిస్తున్నారు కాబట్టి మీ జీవితంలో బాధ అనేది ఒక భాగం అయితే అయిపోయింది. మీరు లేజీగా ఉంటున్నారు అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. బట్ అలా ఉండకండి, యాక్టివ్గా ఉండండి అని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఏడ్చుకుంటూ ఉండకండి అని యూనివర్స్ అయితే చెప్తుంది. పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా, మీ టైం వచ్చేదాకా మీరైతే వేచి ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ప్రతి దానికి ఒక రోజు అంటూ వస్తుందండి, మీకంటూ కూడా ఒక రోజు వస్తుంది. చెడు ఎన్నిసార్లు విజయం సాధించినా పర్వాలేదండి, కానీ మంచి మాత్రం ఒకసారి విజయం సాధిస్తే దాని పవర్, will power అనేది ఒక రేంజ్లో ఉంటుందండి. అలాగే చెడ్డ వ్యక్తులు ఎన్నిసార్లు కుయుక్తులు పన్ని వాళ్ళు గెలిచినా వాళ్ళు ఓడినట్లేనండి. అంటే వాళ్ళకి చాలా మంద అనేది ఉంటుంది, అంటే చాలామంది హెల్ప్ అనేది తీసుకుంటారు. మంచి వాళ్ళను నెగ్గనివ్వకుండా వాళ్ళు వాళ్ళ పైన ఇన్వెస్ట్మెంట్ మనీ అనేది చేస్తారు. అంటే మీరు మేబీ కోర్ట్ ఇష్యూస్ లాంటి వాటిలలో మీరు 10% పెడితే మీ పర్సన్ 20% పంచాయతీల వైజ్గా, లేదంటే నెగ్గడానికి తన వైపు మళ్ళించుకోవడానికి ఇతర వ్యక్తులకు ఫుడ్ ప్రొవైడ్ చేయడం, వారికి అడిక్ట్ అయిపోయి ఉండడం, మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం, ఇలా చెడ్డ రూట్లు అన్నీ తొక్కుకుంటూ వాళ్ళు ఎన్ని పన్నాగాలు పన్నినా మీ టైం అంటూ వచ్చేదాకా మీరైతే వేచి ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన చాలా ఫోకస్ అనేది పెట్టండి, అప్పుడే మీ హెల్త్ అనేది సెటరేట్ అవుతుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చెడు చేసిన వ్యక్తులకైతే మీరు కూడా కీడు చేయాలని ఆలోచించకండి, క్షమించేయండి, వారిని యూనివర్స్ చూసుకుంటుంది, వారిని యూనివర్స్కి అప్పచెప్పేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు, ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీరు నా అలాగే ఆ వ్యక్తులని వారికైతే అప్పచెప్పండి, యూనివర్స్ చూసుకుంటుంది. హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ తోటి కూడా మీరైతే హ్యాపీగా స్పెండ్ చేయడం లేదని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీరైతే మంచి అనేది చూడబోతూ ఉన్నారని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఆస్క్ your angels, మీకు ఏదైనా సమాధానాలు తెలియనట్లయినంటే మీ ఏంజిల్స్ని అడిగి సమాధానాలు అయితే తెలుసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. మీరు అనుకున్న పని అనేది నెరవేరుతుందా లేదా, మేము సక్సెస్ అవుతామా లేదా అని మీరు అనుకుంటారు కదా, దాంట్లో మీరైతే 100% సక్సెస్ గ్రోత్ అనేది మీరైతే చూడబోతున్నారని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు పెండులం గారు మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా అని అడుగుదాము, వారు ఏం చెప్తారో చూద్దామండి. యూనివర్స్ అయితే మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, డివైన్కి కూడా గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, ఇటువైపు ఏమో ఎస్ ఉంటుందండి, ఇలా నో అనేది ఉంటుంది, ఇటు చెక్ అగైన్ అని ఉంటుంది, ఇటు పాసిబిలిటీ ఉంటుందండి. మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, పెండులం గారు ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. మీరు కూడా మీ వ్యక్తి యొక్క నేము, తన యొక్క ఫేస్ ఇమాజిన్ అయితే చేసుకోండి. పాజిటివ్గా రావాలని, మీ పర్సన్ తోటి మీరు రీయూనియన్ కావాలని 1000 కళ్ళతోటి అయితే వేచి చూస్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీకు ఆన్సర్ అయితే ఎస్ రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. చూడండి పెండులం గారు ఏం చూపిస్తారో. చెక్ అగైన్ అని వచ్చిందండి. Once again, one more time. Positive gratitude. వారు పాజిటివ్ థింకింగ్ తోటే ఉన్నారు. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది చూపిస్తారా లేదా? మీరు ఇచ్చే సమాధానాలు. ఎస్ అయితే చూపిస్తుందండి. ఎస్ వైపుగా వస్తుంది. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, ఎస్ వచ్చేసిందండి. మీ పర్సన్ తోటి మీకు 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. పాజిటివిటీని మేనిఫెస్ట్ అనేది చేయండి. దాని ద్వారా మీ లోపల ఉన్న నెగిటివిటీని మొత్తం తీసేయండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్సే మీ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇది మీకు రెజనేట్ కాకుంటే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా తీసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.